నెల్లూరు జిల్లా కావలి మండలం కావలి మండల YSRCP శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రెండుసార్లు ప్రజలకు సేవలందించారు. అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం ప్రవేశపెట్టిన వివిధ రకాల అభివృద్ధి సంక్షేమ పథకాలు నిర్విరామంగా ప్రజలకు అందిస్తున్నారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. అధిష్టానం ఆదేశానుసారంగా గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గాన్ని మొత్తం సుడిగాలి పర్యటనగా చేసి సంపూర్ణంగా విజయవంతం చేశారు శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. నియోజకవర్గ నాయకులతో సమన్వయం చేసుకుంటూ సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ పార్టీలకు కుల మతాలకు అతీతంగా పాలన కొనసాగిస్తున్నారు శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ప్రభుత్వ పథకాలు, ప్రజల సమస్యలకు వేళవేళలా నేనున్నానంటూ అర్హులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా కృషి చేస్తున్నారు. మూడవసారి రాబో ఎన్నికలకు సన్నద్ధమై ప్రజలతో మమేకమై సిద్ధంగా ఉన్నారు. 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆయన నివాసానికి ఏ క్షణం ఎవరైనా వెళ్ళినా చిరునవ్వుతో పలకరిస్తూ ఆహ్వానం పలుకుతున్నారు శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. కొత్తగా పార్టీలో చేరేవారిని చిరునవ్వుతో ఆహ్వానిస్తూ పార్టీ కండువాతో సాదరంగా హక్కును చేర్చుకుంటున్నారు. అభిమానులు, కార్యకర్తలు, నాయకులతో ఆయన నివాసం పండుగ వాతావరణంగా నెలకొంది.
నా ఇటు చూడు, ఇటు చూడు.
मग़फ़िरत मांगते हैं। हम तमाम के छोटे बड़े तमाम गुनाहों को माफ़ फरमा, हमारे सय्यिआत को हसनात से मुबद्दल फरमा और हमें सुरखुरी नसीब फरमा, इज्जत नसीब फरमा हमें।
నా స్పీచ్ మొదలుపెట్టే ముందుగా సయ్యద్ మౌలానా గులాం రసూల్ మౌలానా అల్లుడు మరణం చాలా బాధాకరమైన విషయం. ఒక్క నిమిషం అందరం కూడా మౌనం వహించాలని కోరుతాం.
వచ్చారు వచ్చారు చూడు, ఇంటికాడ బండి వేసుకుని వచ్చుంటారు. ఒక పాప, ఒక పెద్ద ఆయన, నల్లంగా ఉంటాడు, లావుగా. బై.
ప్రజాసేవకై వచ్చాము. సమస్యలెక్కడ ఉన్నా గానీ వెంటనే పరిష్కరిస్తాము. మా బాధలు తీరుస్తాము. నవతరానికి ప్రతినిధి నీవే, యువతరానికి ఆశాజ్యోతివే, గుండెల నిండా మంచితనం, ప్రతాపన్న నింపుతనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న.
Praise the Lord.
నా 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 పొలానా. ఏందా డైలీ వేజ్ జీతాలు ఇయ్యరంట నెల? ఆ? అడుగుదా.
ఇగో అయిపోయింది పా.
సార్.
పరిపాలన తర్వాత మనం ఏదైతే 2019లో ఆశించామో, 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలన్న సంకల్పం చాలా గొప్పది. ఆనాడు మనం అందరం కలిసికట్టుగా ఒకే మాట మీద ఎన్నికలకు వెళ్ళి ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే స్థానిక శాసనసభ్యులుగా శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కూడా మనం అందరం గెలిపించుకున్నాం. 2019 ఎన్నికలకు ముందు ఒక వాతావరణం, 2019 ఎన్నికల తర్వాత ఒక వాతావరణం. 2019కి ముందు ఏ పేదవాడు
సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు, స్కూల్ యాజమాన్యాలకు, అదేవిధంగా ముసునూరు నుంచి విచ్చేసిన ప్రజలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈ రైల్వే క్రాసింగ్స్ కూడా గేట్లన్నీ కూడా మ్యాక్సిమం తీయాలా, వాటి వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పి కొన్ని ఫ్లైఓవర్స్ కావచ్చు, అదేవిధంగా అండర్ పాస్ కావచ్చు, దాదాపు దేశమంతటా కూడా 450 ఈ ఫ్లైఓవర్.